వాకాడు స్వర్ణముఖి బ్యారేజ్ నందు నిల్వ ఉన్న జలాలను రైతుల వ్యవసాయం కొరకు కూటమి నాయకులు సుమారు యాభై క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు.
అనంతరం గూడూరు నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి మాట్లాడుతూ దిగువ ప్రాంతాలకు నీరు వదలడం వలన ఇరవై గ్రామాల వరకు తాగునీరుకు వ్యవసాయానికి ఎటువంటి కొరత ఉండదన్నారు. నిల్వ ఉన్న నీరుని తెలుగు ప్రాంతాలకు సహకరించినటువంటి గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్కి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకుడు దశరథ రామిరెడ్డి, కోట మండల టీడీపీ అధ్యక్షులు పలగాటి భాస్కర్ రెడ్డి, నీటి సంఘ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి, బీజేపీ నాయకులు పనబాక కోటేశ్వరరావు మరి కూటమి నాయకులు పాల్గొన్నారు.
మాట్లాడవారు ఇలా ఏమే కారు
ఈ మధ్య బ్యారేజీకి నీళ్లు రావటం ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని తూపిలి చెరువు నిండించారు. అయితే మేమందరం పోయి వెళ్తున్న మేమందరం ఈ యొక్క బ్యారేజ్ అవతల కూడా వాకాడు మండలం, కోట మండలాల గ్రామాలకు కూడా తాగునీటికి బాగా ఇబ్బంది ఉంటుందని ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకోగానే ఎమ్మెల్యే గారు అధికారులతో మాట్లాడి కిందకు కూడా ఈరోజు నీళ్లు వదిలేస్తున్నారు. దీనివల్ల సుమారుగా ఇరవై గ్రామాలకు డ్రింకింగ్ వాటర్, అదేవిధంగా వ్యవసాయానికి ఎండిపోయేదానికి ఒక రెండు వందల ఎకరాలు రెడీగా ఉంది. రెండు వందల నుంచి మూడు వందల ఎకరాలు సుమారుగా ఈ మూడు వందల ఎకరాలు కూడా ఈరోజు ఎమ్మెల్యే గారి పుణ్యము, అదేవిధంగా తాగునీరుకి ఇబ్బంది లేకుండా ఈరోజు నీళ్లు తెచ్చి ఈ కూటమి ప్రభుత్వంలో ఈరోజు ఈ రకమైన అభివృద్ధి జరుగుతూ ఉందని చెప్పి అందరికీ తెలియజేస్తాం.
బ్యారేజ్ కట్టిన తర్వాత ఈ రోజు కింద నీళ్ళు వదలడం, పుత్తలపల్లి, దురువుకట్ట ఇవన్నీ ఇప్పుడు జరిగింది లేదు, చరిత్ర లేదు. ఈరోజు ఈ సీజన్లో నీళ్ళు వదలడం లేదు. కానీ ఈరోజు మా ఎమ్మెల్యే గారి దయ వల్ల మా కింద ఉండే గ్రామాలు రెండు వందల రెండు వందల ఎకరాలు సాగుకి, కింద ఉండే గ్రామాలకు ఇరవై గ్రామాలకు సాగునీరు ఇబ్బంది లేకుండా వదులుతున్నారు. ఆయన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వాటర్ బ్యాటరీ నిర్మాణం జరుగుతున్న చాలా సంతోషం. అదేవిధంగా కింద పొలాలతో పాటు తాగునీరు, సాగునీరుతో పాటు వెంకన్నపాలెం, చిన్నీరుపూడి, విద్యానగరు, ఇటు వాకాడు, కాశీపురం అన్నిటి కూడా గ్రౌండ్ లెవెల్ విపరీతంగా పెరిగి బోర్లు కూడా రైతులకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదే బోర్లకి, తాగునీరుకి, వ్యవసాయం కూడా పనికొచ్చే విధంగా ఈ సమ్మర్లో ఎటువంటి.